ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన చిత్రం హరిహర వీరమల్లు విడుదల నేపథ్యంలో జన సైనికులు నగరంలోని సంపత్ వినాయక ఆలయం వద్ద కొబ్బరికాయలు కొట్టి తమ హీరో చిత్ర విజయాన్ని ఆకాంక్షించారు. ఇదిలా ఉండగా బుధవారం ఏయూ కన్వెన్షన్ హాల్లో నిర్వహించే ప్రీ రిలీజ్ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ స్వయంగా హాజరు కాబోతున్నారు.
ఔరంగజేబు గారు కానీ, ఖిల్జీ కానీ, ఇలాంటి వాళ్ళందరూ చేసిన దండయాత్రలకి ఎదుర్కొని నిలబడింది శివాజీ గారు. ఆయన ఛత్రపతి శివాజీ మరణానంతరం ఒక యువకుడు జన్మించి ఆ శివాజీ తాలూకా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తే ఎలాగుంటుంది అన్న నేపథ్యం ఒకటి ఉంది. అలా కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి యువతకి ఏంటంటే ధర్మం గురించి కానీ, మన దేశం ఒక అంటే హిందువుగా బతకాలంటే జిజియా ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి, కాకపోతే ఇస్లాంకి కన్వర్ట్ కావాలి. అటువంటి పరిస్థితుల్లో ఎదిరించి నిలబడ్డ ఎంతో మంది తాలూకా దీనగాథల్ని, అలాగే కాశీ టెంపుల్, అలాగే చాలా టెంపుల్స్ ధ్వంసమైనవి. ఆ రోజు ధ్వంసమైన టెంపుల్ని మనం కాపాడే విధానం, హిందుత్వాన్ని ఎలా కాపాడుకున్నారు మన పూర్వీకులు అన్నది మనకు తెలిస్తేనే భవిష్యత్తులో మనం కాపాడుకోగలుగుతాం మన దేశాన్ని, మన చరిత్రని అని చెప్పి ఒక సత్సంకల్పంతో తీసిన ఆ చరిత్రాత్మక చిత్రం ఇది. ప్రతి భారతీయుడు తప్పక చూడాల్సిన చిత్రం, ప్రతి భారతీయ యువత తప్పకుండా చూడాల్సిన చిత్రం ఇది. ఏ మతానికి వ్యతిరేకం కాదు, అన్ని మతాల్ని కలుపుకుంటూ పోయి ఒక మతంలో చేసిన ఔరంగజేబు లాంటి కిరాతకుడు, అటువంటి కిరాతకుడు కొంతమంది ఆ మతంలో ఉండడం వల్ల చెడ్డ పేరు వచ్చింది. తర్వాత వచ్చిన అక్బర్ గారు దాన్ని తీసేశారు, ఆ జిజియా ట్యాక్స్ తీసేశారు. పెట్టింది ముస్లిమే, తీసింది ముస్లిమే. కానీ ఆ రోజుల్లో సర్వైవ్ అవ్వడం, భారతదేశాన్ని మొత్తం ఏకఛత్రాధిపత్యంలో నిరంకుశత్వంగా పాలిస్తున్నప్పుడు ఒక యువకుడు, ఇక్కడ పుట్టిన ఒక యువకుడు దాన్ని ఎలా కాపాడాడు అనే దాన్ని చరిత్ర. అందులో కోహినూరు వజ్రం ఉంది, మన విజయవాడ నేపథ్యం ఉంది, కృష్ణా జిల్లా నేపథ్యం ఉంది. అలాగే యావత్ భారతదేశానికి నచ్చే సందేశాత్మక చిత్రం కాబట్టి తప్పకుండా అందరూ చూస్తారని ఈ రోజు విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ మేము ఇక్కడి నుంచి ముందుకు వెళ్తున్నాం. Thank you.